చెప్పండి.
అన్న, మంచు విష్ణు గారి kannappa movie అయితే రిలీజ్ కాబోతుంది.
ఆ,
సో దాంట్లో లుక్ అయితే ప్రభాస్ లుక్ రిలీజ్ కాబోతుంది రేపు ఎల్లుండిలో.
ఆ, ఉమ్.
సో ఎలా ఉండబోతుంది అన్న ప్రభాస్ లుక్?
నాకైతే అదే కొంచెం చాలా కన్ఫ్యూజన్ గా ఉంది. ఇంకో ఒక విషయం ఏమంటే ఆల్రెడీ శివుని పాత్రలో ఈయన అక్షయ్ కుమార్ వదిలారు, ఆయనది కొంచెం శివుని పాత్రలో పెట్టారు, మూడో కన్ను తెలిసినట్టు. అది అది ఇదేంటి కొంచెం కన్ఫ్యూజన్ అనిపిస్తుంది. అంటే మనం kannappa చరిత్ర కొంచెం విన్నది ఇక్కడ జరిగేది వేరేలా ఖచ్చితంగా వేరేలా ఉంటుంది ఖచ్చితంగా. అంటే మనం మూవీ చూస్తున్నప్పుడు కూడా kannappa అనే ఒక పాత్ర చూపిస్తున్నారు అనే థింకింగ్ లోనే పోవాలి. చరిత్రలో ఇలా ఉన్నారు కదా అలా ఉన్నారు అనేది థింకింగ్ చేయకూడదు ఖచ్చితంగా. మనము చదివిన పుస్తకాల్లో కానీ మనం అప్పటి గవర్నమెంట్స్ వాళ్ళకి తగ్గట్టు పుస్తకాల్లో ఉంటాయి, ఇప్పటి గవర్నమెంట్ ఇప్పటి పుస్తకాలు తగ్గట్టు ఉంటాయి. మనం ఎంతవరకు అలవరుచుకుంటున్నాం కానీ ఎంతవరకు థింక్ చేస్తున్నాం అనే థింకింగ్ లోనే పోవాలి ఖచ్చితంగా. kannappa అయితే భారీ తరగడంతో రిలీజ్ అవుతుంది ఖచ్చితంగా. అంతకు ముందు మూవీస్కి కంపేర్ చేయలేము, అంతకుముందు విష్ణు మూవీస్ గారికి ఖచ్చితంగా కంపేర్ చేయలేము. అంతకుముందు స్టార్టింగ్లో చూసా డి కానీ అస్త్రం కానీ ఇంకా కొన్ని మూవీస్ బాగున్నాయి. తర్వాత ఎక్కువ మూవీస్ రాలేదు, అంత హిట్ టాక్ రాలేదు, అంత బాగాలేదు. ఈ మూవీ అయితే వాటన్నిటికీ బ్రేక్ చేస్తుంది మొత్తం. ఆయన కెరీర్లో పెద్ద చరిత్రలో నిలిచిపోయే బిగ్ బాస్ బ్లాక్ బస్టర్ అనే కాదు, చరిత్రలో నిలిచిపోయే మూవీ ఖచ్చితంగా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకొకటి ఇంతమంది మోహన్ లాల్ గారు, కాజల్, అక్షయ్ కుమార్, ప్రభాస్, బ్రహ్మానందం గారు, ఇంకా ఇంకా కొంతమంది ఇంకా ఉన్నారు అనుకుంటా. రిలీజ్ డేట్ అయితే లాక్ చేశారు. నాకైతే ఆ రిలీజ్ డేట్కి రావాలని చూస్తున్నా. ఎందుకంటే ఆయన కెరీర్లో చూసాం ఎన్ని ఎత్తు పల్లాలు చూసాం. ఈ మూవీతో అంతమందిని ఎలా హ్యాండిల్ చేశారు. మనం ఆర్ఆర్ మూవీలో చూసాం, ఇద్దరిని రిలీజ్ అయ్యాక చూసాం. అంత సక్సెస్ కొట్టినా కూడా మనకు ఆ హీరో ఇలా ఉంది, ఈ హీరో అని థింక్ చేసాం. ఇంతమంది స్టార్స్ ఉన్నారు కదా, ఎంతవరకు హ్యాండిల్ చేస్తారు, అది ఈజీ కాదు అంత.
అంటే మంచు విష్ణు గారు 100 కోట్లు కూడా ఇప్పుడు ఒక మూవీ కూడా కొట్టలేదు. సో ఈ మూవీ 100 కోట్లు క్రాస్ చేసే ఛాన్స్ ఉందా? ప్రభాస్ గారు ఉన్నారు కాబట్టి.
ఖచ్చితంగా నాకు 1000 500 ప్లస్ 1000 అని అనుకుంటున్నా ఖచ్చితంగా. నాకైతే అంత మామూలుగా కొంతమంది అనుకుంటారు ఓవర్గా చెప్తున్నా అని అనుకోవచ్చు, కానీ అక్కడ నాకు థింకింగ్ లో అలాగే అనిపిస్తుంది. ఇంతమంది ఏదో ఒక్కరు ఇద్దరు కాదు, ఇంకా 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 కొంతమంది యాక్టర్స్ ఉన్నారేమో నాకు అనిపిస్తుంది. ఇంకా వాళ్ళు ఇప్పుడే రివీల్ చేయకూడదని వాళ్ళు రివీల్ చేయట్లేదేమో. ఇంకా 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 2 months ఉంది కదా, అప్పుడు రివీల్ చేయొచ్చు. అంత ఒకప్పుడైతే ట్రైలర్లు ముందే రిలీజ్ చేసేవారు, ఇప్పుడు రిలీజ్ దగ్గర టైంలో రిలీజ్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది పోస్టర్లు ఇంకా వదలలేదనుకుంటా. అంతమంది యాక్సెప్ట్ చేశారంటే వాళ్ళ పాత్ర ఎంత బాగా ఉంది అన్నట్టు థింక్ చేసి ఖచ్చితంగా చూస్తారు, యాక్టింగ్ చేస్తారు, ఊరికే చేసుకుంటూ వెళ్ళారు. అంతమంది తారాగణం,
అంటే ప్రభాస్ గారు యాక్టింగ్ చేస్తున్నారు, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
భారీ లెవెల్లో ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి. కల్కి కానీ సలార్ కానీ ఇంకా ఇప్పుడు చేస్తున్నారు. ఆయన ఏంది అంత కమిట్ అయ్యారు మూవీస్.
మనం అనుకున్నాం మొత్తం అంత మొత్తం ఆయన మూవీ యాక్టింగ్ లో చేయరు కదా, ఏదేదో థింగ్స్ చేస్తాం, కానీ ఆయన వరకు మనకు స్క్రీన్ లో కనబడుతున్నారు. మీడియా వైజ్ కాకుండా ఇలా స్క్రీన్ మీద కనబడుతున్నారు. దానివల్ల చాలా హ్యాపీ అవుతుంది మొత్తం.
చాలా మంది.